ఇదేంట్రా ఆంధ్ర మైక్ టైస్ హాస్పిటల్లో ఉన్నాడేంట్రా ఊరుకో బావా వాడి పంచికి మామ బాడీ బిర్యానీ అయిపోయింది పాపం అదే ఎవడికి వాడే మైక్ టైస్ అనుకుంటే ఇలాగే బిర్యానీలు చేస్తారు అందుకే మేడం మ్యాటర్ ముగ్గురు కలిసి డిసైడ్ చేయటం బెటర్ హలో లవ్ లో కలిసి డిసైడ్ చేయాలు ఉండవమ్మా ఆ మేడం నన్ను తప్పకుండా పెళ్లి చేసుకుంటుంది మేడం కోసం ఎన్ని తన్నులు తిన్నానో చూశారు కదా లవ్ ఏంటి పుట్టేది ఆవిడెప్పుడు అర్థం లవ్వేనమ్మా అంతే మీరు ఇరవై నాలుగు గంటలు ఇమాజినేషన్ లో డ్రీమ్ సాంగ్ సావండి నేను మంచి ముహూర్తం చూసి మేడం మెడలో తాళి కట్టేస్తాను ఆ విషయం రేపే తెలిసేద్దాం మరి నాకెలా తెలుస్తుంది వచ్చి ఒరేయ్ నితిన్ ఇప్పుడు ఇంత సీన్ అవసరం ఉంటావా నార్మల్ అవవా నౌ సంగీత లైకి తెలుసు నా 3 ని చూసి నాలుగు రోజులు అయింది నాకు పిచ్చెక్కిపోతున్నట్లుగా ఉంది నా నాపకండి నా కట్టు నితి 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 ఈ సారైనా నాకు ఏమైనా ఛాన్స్ ఉందా డోంట్ వరీ నేను ప్రేహానికి ప్రాణం ఇచ్చే మనిషిని నాకోసం మీరు ఇంత రిస్క్ తీసుకుంటున్నారు అంటే నా తర్వాత మీరే క్యాంతా భిరోగా మీత్రం రంపాలెకు పదన పెట్టండి ఓకే ఏయ్ టికెట్ లోపలికి వెళ్ళాలి నా దగ్గర డబ్బులు లేవురా నా దగ్గర లేవయ్యా అందుకే అడుగుతున్నా పెళ్లి చేసుకుని మేము కోటీసులు అవడం దేవుడు కానీ నువ్వు మరీ కూడా జ్ఞానోదయం అయింది నేను ఇంక మిమ్మల్ని పీడించదలుచుకోలేదు వందా వంద అని తేలిక తీసీసేస్తారేంటండి వంద పెడితేసరికి వెళ్ళి వంద చాక్లెట్ వస్తే తెలుసా ఇదే నీ కొడుకు కూడా మేడం ఎంత కావాలి చెప్పు నాకు అంతా ఏం లో సైట్ చూసాను పది లక్షలు అంట అంతా మీరు ఇవ్వక్కర్లేదు నా దగ్గర పదివేలు ఏంటి ఇప్పుడు తొందర ఏం లేదులేండి రెండు మూడు రోజులు టైం తీసుకోండి అబ్బా అంత టైం ఇచ్చామంటారా పది పైసలు కూడా ఇవ్వండి ఆలోచించుకోండి మ్యాటర్ మీకు అర్థమైంది కదా లోపల మేడం గారితో మీ పెళ్ళాలు బాగా బాగా కడుతున్నారా మేడం గారు బోర్ కొడుతుందంటే నేనే తీసుకొచ్చా అమ్మ నీ అమ్మా కలిపించాలి ఇక పంచు షో ఫ్రెండ్స్ జబ్బు పెంచండి నువ్వు ఇప్పుడు పెట్టు పంచుతున్నాను కదా అయ్యాక పెడతాను నమ్మకం లేకపోతే ఇదిగా పందా నాది రెండు వందలు రెండు వందలు ఆ బ్లైండ్ వంద ఎక్స్చేస్ మీ జబులేమెన ఖావెలా చేక్ చేక్ వాచ్ నా దగ్గర ఉన్నాయి ఆ క్యాజో డ్రాప్ మా పల్లవి యు డ్రాప్ యూ డ్రాప్ అయితే మీ ఫేస్ టు ఫేస్ చిప్స్ హండ్రెడ్ గివ్ ఫైవ్ థౌజండ్

వేకటా నేను చాలా రఫ్ గా ఆడేస్తాను గోల్కొండ నుంచి అసెంబ్లీ దాకా ఎక్కడైనా ఆడేస్తాను ఎనీవేర్ ఎనీ ప్లేస్ ఎనీ టైం అయినా సుందరి పాకెకి మూడికింగ్ ఓకే కానీ లైఫ్ కుకింగే కదా కావాలి మరి ముగ్గుర్లో ఎవర్ని మీకింగేన్ చేసుకోబోతున్నా మార్కులు ముగ్గురికి సమానంగానే కాకపోతే మై ఒపీనియన్ దట్ హెడ్ అదే ఈ సూట్ యు

ఒక్కరిని ఒకే చూస్తే మిగిలిన ఇద్దరు హర్ట్ అవుతారు నేను ఐడియా చెప్పనా ఎవరిని పెళ్లి చేసుకోవాలో వాళ్ళలో వాళ్ళనే డిసైడ్ చేసుకోవచ్చు సోఫా అది నిజమే విన్నారుగా మీ ముగ్గురులో నన్ను ఎవరు చేసుకుంటారో మీరే తెలుసుకోండి నాకు మాత్రం ఇలా ఎవరైనా ఓకే మేటర్ తెలిసింది కదా మేడం గారు చెప్పినట్టు పది నిమిషాలు ఆలోచించుకోండి ఎవరో తెలిస్తే మేము కూడా ఆనందిస్తాం అవును నాకు కూడా లైన్ క్లియర్ కావాల్సిన విషయాలు చాలా ఉన్నాయి పదండి అలా పంచాలి చాలా స్పీడ్ గా ఉన్నారా రండి సుదీర్ఘ మంత్రాలు చేయండి తన్నుకోండి కొట్టుకోండి చచ్చిపోండి కానీ ఫైనల్గా గా డేషన్ గారు రండి ఆల్ ద బెస్ట్ శబ్దాలేమీ రావటం లేదు కొంపదీసి ఒకరినొకళ్ళు పొడుచుకు చచ్చిపోయారా ఏమైంది డెసిషన్ ఓవర్ ఎవరు నేను విత్ డ్రా అయ్యాను నువ్వా నేను మనసు మార్చుకున్నాను అయితే నువ్వేనా వాళ్ళిద్దరూ బలవంత పెడితే అసలు ఏం జరిగింది ఏముంది మేడం ఆస్తిని రెండు భాగాలు చేసాం మేడంని ఒక భాగం చేసాం మేడంని చేసుకున్న వాడికి మేడమే మిగులుతుంది ఆ మిగతా ఇద్దరికి ఆస్తిలో రెండు భాగాలు చెందుతాయి అయితే నాకెలాగో ఏజ్ బారైంది మేడం చేసుకుని ఏం చేసుకుంటాను అందుకే ఆస్తి తీసుకుంటాను తీసుకుంటా చూ యెం అనుభవించే వయసుంది ఆస్తి కావాలి అందుకే రేసు నుంచి విత్ డ్రాను నీకేమన్నా పిచ్చా పాలేవని ఆవులాంటి లాంటి చేసుకుని నువ్వు ఏం చేసుకుంటావు ఆస్తి వాళ్ళ సొంతం అవుతుంది కదా పిచ్చివాడ మేడమ్ని పెళ్లి చేసుకుంటే మేడమ్ నా పెళ్ళం అవుతుంది ఆస్తి ఎవరికన్నా చెందాలంటే మేడం సంతకం కావాలి మేడం సంతకం పెట్టదు

ఒరే నీకెలా తెలిసింది ఏం బ్రదర్ ఎంసెట్ పేపర్ లీక్ అవుతున్నాయి ఇదెంత సేపు ఒక్కసారి ఆ ఫోన్ నీ మోహానికి ఎదురుగా పెట్టుకో ఏం బ్రదర్ పెట్టుకో చెప్తా ఓకే మోఖం మీద పడిందా వెంటనే వెళ్ళి కడుకో ఓకే బ్రదర్ ఏం చేస్తాం కమ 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 మీరు ఎందుకంటి మీరు ఏమన్న జోకరా ఆయన జోకరా బ్రోకరా కాదమ్మా అపర త్యాగరాజు త్యాగం చేశాడు ఓహో అయితే మీరెందుకు త్యాగం చేశారు ఈయన కూడా ఎనీవే కంగ్రాట్స్ సుందరి మీ పెళ్లి మేము దగ్గరుండి జరిపిస్తాం ఓకే మేడం మీ పెళ్లి మండపంలోనే ఏదో మూల నా పెళ్లి కూడా జరిపించండి నీ పెళ్ళ అవును నేను పల్లవిని ప్రేమిస్తున్నాను పల్లవీనా పల్లవి నీకు అతని ఇష్టమేనా అతని అంత ఆశతోనూ ఆవేశంతోనూ అడుగుతున్నాడు డిసప్పాయింట్ చేయలేని చేసుకుంటాను